నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మానవ జీవితంలో వచ్చే ఆటుపోట్లను జాతక చక్రంలో ఉన్న గ్రహ సంచారం, వాటి ఉచ్చనీచాలు నిర్ణయిస్తాయని చెప్పబడింది. ఆ విషయాలను లెక్కించి ఏదైనా గ్రహం నీచంగా ఉండి మనకు ఇబ్బందులు కలిగిస్తుందంటే ఆ గ్రహ శాంతికి ఏం చేయాలనే విషయాన్ని జ్యోతిష్య పండితులు చెబుతారు. అయితే మనం చేసే కొన్ని పనుల వల్ల ఆ గ్రహాలకు కోపం వచ్చి మన జాతక చక్రంలోని గ్రహ స్థితిగతులను బట్టి కాకుండా మనల్ని శపించే అవకాశం ఉందని, ఆ విషయాన్ని కనిపెట్టడం అంత సులువు కాదని పండితులు చెబుతున్నమాట. అందువల్ల నేను ఈ విషయంపై ఇప్పటికే 4 గ్రహాలకు సంబంధించిన వీడియోలు చేశాను. కాబట్టి ముందు వాటిని చూసి ఈ వీడియో చూస్తే మీకు మరింత అవగాహన వస్తుంది. ఇక ఈ వీడియోలో నవగ్రహాలలో 5వ వాడైన గురుగ్రహానికి ఆగ్రహం తెప్పించే విషయాలను చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన శాస్త్రాల ప్రకారం గురుబలం ఎవరికైతే బాగా ఉంటుందో వారికి జీవితంలో ఎటువంటి లోటు ఉండదని, వారు ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నత స్థానాలు అందుకుంటారని, దేశ విదేశాలలో పెద్ద పెద్ద చదువులు చదువుతారని స్పష్టంగా చెప్పబడింది. దేవతలకు గురువైన బృహస్పతిని గురుగ్రహం అని పిలుస్తారు. అందుకే ఆయనకు ఎన్నో శక్తులుంటాయి. అటువంటి శక్తికి మనం కోపం తెప్పిస్తే తీవ్ర పరిణామాలుంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల మనకి విద్యాబుద్ధులు చెప్పే గురువులను, ఆధ్యాత్మిక విషయాలను నేర్పే గురువులను అస్సలు నిందించకూడదు. ఒకవేళ మన స్కూల్లో గాని కాలేజీలో గాని ఎవరైనా టీచర్ తప్పు చేస్తే ఆ విషయాన్ని పై అధికారులకు చెప్పాలి గాని వారిని దుర్భాషలాడడం, తప్పుడు ప్రచారాలు చేయడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే దైవదూషణ చేసినా, పురాణాలను వేదాలను తిట్టినా, పుస్తకాలను అకారణంగా చింపినా, వాటిని కాలితో తన్నినా, రాసుకునే పెన్లు పెన్సిళ్లను కాలితో తొక్కినా, పెద్దలను తిట్టినా, మనం నిత్యం వాడే వస్తువులను కాలితో తన్నినా గురుగ్రహ ఆగ్రహానికి తప్పక గురవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను ప్రస్తావించిన పనులను చేయకుండా గురుగ్రహ అనుగ్రహానికి పాత్రులై జీవితాన్ని సుఖంగా గడపాలని ఆశిస్తున్నాను. ఇక వచ్చే 6వ భాగంలో నవగ్రహాలలో 6వ గ్రహమైన శుక్రగ్రహానికి ఆగ్రహం కలిగించే విషయాలను చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.